ఓం సాయిరామ్. బాబా భక్తులందరికీ నమస్కారం అండి. మన బాబా గారి దయ వల్ల మనందరం బాగుండాలి, సంతోషంగా ఉండాలని కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇక ఈరోజు మన బాబా గారు ఒక మంచి సందేశాన్ని అయితే మన ముందుకైతే తీసుకువచ్చారండి. ఆ సందేశం ఏమిటంటే, ఈ వీడియో మీరు ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. బాబాగారు ఈరోజు మనకు ఒక చక్కని సందేశాన్ని అయితే అందిస్తున్నారండి. అదేమిటో విందామా ఫ్రెండ్స్? బిడ్డా, కేవలం ఒక గంట మాత్రమే ఉంది తల్లి. ఇక్కడున్న మూడు తాళం చెవుల్లో ఒకదాన్ని తీసుకొని ఈ అదృష్టపు పెట్టెను తెరువు. అందులో ఉన్న నిధిని సొంతం చేసుకో. ఆ నిధిని అలాంటి ఇలాంటి నిధి కాదు తల్లి, నీ జీవితానికి సంబంధించిన ఒక అమూల్యమైన నిధి అందులో ఉంది. నీ తలరాత మారడం ఇప్పుడు ఈ క్షణం మొదలైంది అంటే, నువ్వు ఏ క్షణమైతే ఆ తాళం చెవితో నీ అదృష్టపు పెట్టెను తెరుస్తావో ఆ క్షణమే నీకు అదృష్టం మొదలవుతుంది తల్లి. ఇంతటితో ఆగదు. నీకు 2035 సంవత్సరాలు అంటే 15 సంవత్సరాలు నీ అదృష్టం నీతోనే ఉంటుంది. మహారాజయోగం నీకు పడుతుంది. పట్టిందల్లా బంగారం అవుతుంది. నువ్వు కలలో కన్నా కలలన్నీ తీర్చుకుంటావు. నీ కోరికలన్నీ నెరవేరిపోతాయి. ఏ స్థాయికి వెళ్ళాలి, ఏ స్థానానికి వెళ్ళాలి అని నువ్వు కోరుకుంటున్నావో నీ కలలో కన్నా జీవితంలోకి నువ్వు అడుగు పెట్టబోతున్నావు. ఈ క్షణం, ఈ నిమిషం ఎప్పుడైతే నీ కోసం కేటాయించిన ఈ తాళం చెవితో ఆ అదృష్టపు తలుపు తెరుస్తావో ఆ క్షణం అదృష్టం, విజయం నీ సొంతమవుతుంది. అప్పుడు మొదలైందంటే 15 ఏళ్ళు ఇక నీకు తిరిగే ఉండదు. మహారాజా, నువ్వు మహారాణివి, నువ్వే, నీకు ఎదురు చెప్పేవాళ్ళు ఉండరు. నీకు ఇక తిరిగే ఉండదు. అది ఎప్పుడూ నీకు అంటపడినప్పుడు ఒక గంటలో నువ్వు ఖచ్చితంగా చూడాలి. ఏముందిలే అని పక్కకు నెట్టేశావు అంటే నీ సాయి నీకోసం దోసిట్లో నింపుకొని వచ్చిన అదృష్టాన్ని నువ్వు పక్కకు నెట్టేసినట్టే, నువ్వు కాళ్ళు తన్నుకుంటున్నట్టే, నీ చేతులారా నువ్వు పాడు చేసుకున్నట్లే. అలా కాదు, కనపడిన గంటలో నువ్వు గనుక నీ కోసం తెచ్చిన తాళం చెవితో అదృష్టపు తలుపులు తెరిచినావంటే ఇక అదృష్టపు వాకిళ్ళు నీకు తెరుచుకున్నట్టే. నీ జీవితం బంగారమయం అవుతుంది, సువర్ణమయం అవుతుంది. నీ చేతుల్లో నీ జీవితాన్ని నువ్వు రాసుకోవచ్చు. అంత అద్భుతంగా నీ జీవితం అన్నది మారబోతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా అస్సలు వదులుకోకు తల్లి. వదులుకుంటే తరువాత తీరిగ్గా కూర్చొని పశ్చాత్తాపడిపోతావు.
బాధపడకు. ఆ రోజు నా సాయి నా కోసం నా అదృష్టాన్ని తన దోసిట్లో నింపుకొని నా ముందుకు తీసుకువస్తే, ఒక పెట్టెలో పెట్టి నాకు అందిస్తే, ఒక అపురూపమైన కానుకగా నాకు అందిస్తే నేను అందుకోలేకపోయాను కదా, నా జీవితం ఈరోజు ఇలా చిక్కుల్లో పడిపోయింది కదా అని బాధపడే రోజుల్లోకి, క్షణాల్లోకి, నిమిషాల్లోకి నువ్వు వెళ్ళకు. అలా వెళ్ళకూడదంటే ఇప్పుడు ఏమాత్రం అజాగ్రత్త వద్దు, నిర్లక్ష్యం వద్దు, ఎరుకతో ఉండు, ఏమరుపాటుతనం అస్సలు వదులుకోకు, ఏమరుపాటుతనం అస్సలు వద్దు అంటూ బాబాగారు ఈరోజు పదే పదే హెచ్చరిస్తున్నాడండి. ఒక అద్భుతమైన కానుకైతే ఈరోజు బాబాగారు తీసుకువచ్చారని అర్థమవుతుంది. మరి మన బాబాగారు తీసుకువచ్చిన ఈ కానుకను మనం అందుకున్నామంటే మన జన్మ ధన్యమైపోయినట్టే. ఎందుకంటే బాబాగారు ఏరి కోరి మన కోసం తీసుకువచ్చారు అంతటి అదృష్టాన్ని. ఎందుకంటే ఇంతమంది సాయి భక్తులు ఉండగా ఇది మీ కంటపడింది, మీ చెవున పడింది అంటే దానికి అర్థం ఏమిటి? ఇది నీ కోసమైన కానుక, ప్రత్యేకంగా మీకోసమే అని బాబాగారు తీసుకువచ్చారు. కాబట్టి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వదులుకోకండి. అలాగే బాబాగారు ఏం చెప్పబోతున్నారు, బాబాగారు తీసుకువచ్చిన అదృష్టం ఏమిటి తెలియాలి. ఇంతకీ ఆ పెట్టెలో ఏముంది? అదృష్టపు పెట్టెలో ఆ తాళం చెవుల్లో ఏ తాళం చెవి మీరు సొంతం చేసుకుంటారో, అక్కడ ఏ అదృష్టం ఉంది, ప్రతి ఒక్కటి తెలియాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్. తల్లి, ప్రతిరోజు కూడా కళ్ళతో నిన్ను అడిగేదానివి, ప్రశ్నించేదానివి, నిలదీసేదానికి కదా నా బ్రతుకు ఇంకెప్పుడు బాగుపడుతుంది బాబా, ఇంకా ఎన్నాళ్లకు నా కష్టాలు దూరమవుతాయి, ఈ కన్నీళ్లు ఇంకా ఎన్నాళ్ళు, నాకు ఒక్కసారి చూడు తండ్రి, కళ్ళల్లో నీళ్లు ఇంకిపోయిన క్షణం ఏదైనా కనిపించిందా నీకు? నా కళ్ళ నుండి బాధలో కారే కన్నీళ్లు అలా జారాయి వారే జాలువారాయి, నా చెంపలపై ఎలా తుడిచిపోయాయో చూడు, చారికలు కట్టిపోయాయో చూడు. ఇంకా నా మీద నీకు దయ కలగలేదా? ఇంకా ఎప్పుడు నీ కరుణ నా మీద చూపిస్తావు తండ్రి? నా జీవితాన్ని ఎప్పుడు మారుస్తావు? ఈ ఇబ్బందుల నుంచి ఎప్పుడు కాపాడుతావు అంటూ ఎన్నోసార్లు నన్ను నిలదీశావు, బాధతో ప్రశ్నించావు, నా మీద అలిగావు కదా, నన్ను నిష్ఠూరం కూడా చేశావు. దీనికి కారణం అర్థం చేసుకోగలను బిడ్డ. ఒక తండ్రిగా తన బిడ్డ ఎంత బాధలో ఉంటే ఇలాంటి మాటలు మాట్లాడుతుందో ఈ సాయికి తెలుసు. అయినా కూడా ఒక తండ్రిగా అవన్నీ వినటం, భరించడం నీ తండ్రిగా నా కర్తవ్యం. అలాగే నా బిడ్డల జీవితాలు బాగు చేయడం కూడా తండ్రిగా నా కర్తవ్యమే కదా బిడ్డ.
అందుకోసమే నీ కోసమే నీ జీవితాన్ని బాగు చేయాలని, నీ జీవితాన్ని మార్చాలి అని, నీ జీవితంలోకి సువర్ణపు గడియలను ప్రవేశింపజేయాలని, నీ జీవితంలోకి అదృష్టపు వాకిళ్లను తెరుచుకోవాలని ఒక అదృష్టపు నిధితో నీ ముందుకు వచ్చాను. ఈరోజు నీ ముందు ఒక అదృష్టపు పెట్టెను ఉంచాను. 3 తాళం చెవులను ఉంచుతున్నాను. ఇందులో ఏదో ఒకటి తాకు. ఒక తాళం చెవిని తీసుకొని అక్కడ ఉన్న పెట్టెను తెరువు. ఆ పెట్టెలో నీ కోసం నేను ఒక నిధిని దాచాను. నీ భవిష్యత్తు కోసం ఒక నిధిని దాచాను. అపూర్వమైన నిధి. అది సొంతం చేసుకున్నావంటే ఎనలేని అదృష్టం నీకే. అది ఇప్పుడే కాదు తల్లి, ఇంకా 10 ఏళ్ళు ఉంటుంది. ఆ లోపు నువ్వు ఎంత సాధించాలో అంత సాధించవచ్చు. ప్రతిదీ నీ పరమవుతుంది, ప్రతిదీ నీ వశమవుతుంది, ప్రతిదీ నీ సొంతమవుతుంది. విజయానికి మెట్లు అన్నవి నువ్వు ఏర్పాటు చేసుకుంటున్నావు. ఆ ఒక్కొక్క మెట్టు ఎక్కి ఎక్కి పైకి ఎక్కుతావు, అవరోధిస్తావు, అధిరోహిస్తావు. నీకు కావలసిన, నువ్వు కోరిన, నువ్వు చేరుకోవలసిన స్థాయికి, స్థానానికి వెళ్ళి నువ్వు కూర్చుంటావు. అందరూ కూడా తలెత్తి నీ వైపే చూసేలా, ఆశ్చర్యంతో నోరెళ్ళబెట్టేలా అలా ఉండబోతున్నావు. మరి ఆలస్యం దేనికి తల్లి? ఇక్కడ ఇచ్చే వెంటనే ఇక్కడ ఉన్న ఈ 3 తాళం చెవుల్లో నీకు ఏ తాళం చెవి కావాలో అందుకొని ఆ అదృష్టపు తలుపును, ఆ అదృష్టపు పెట్టే తలుపును తెరువు. ఆ అదృష్టం నీ సొంతమవుతుంది. అది ఎందుకు ఇంతలా చెప్తున్నానంటే తల్లి, ఈ 2025 సంవత్సరం మొదలుకొని 2035వ సంవత్సరం వరకు కూడా నీ జీవితం, నీ జాతకం ఎలా ఉంటుంది అంటే మహారాజయోగం పట్టబోతుంది. ఈ ప్రపంచంలో అత్యంత ధనవంతుడిగా, ధనవంతురాలిగా ఎదగబోయే సమయం ఇదే. నువ్వు మిగలబోతున్నావు. ఆ జాబితాలో నువ్వు చేరబోతున్నావు. నీకు పెట్టుబడి అదృష్టం వస్తుంది. పట్టుపట్టి వస్తున్న ఆ అదృష్టాన్ని ఎవరు కూడా ఆపలేరు తల్లి. ఎందుకంటే ఇది సాయి ఆశీర్వాదంతో నీకు ఇస్తున్న కానుక. ఈ సంవత్సరం నుండి కూడా 2030 వరకు కూడా నీ సాయి ఆశీర్వాదాలు, కృపా కటాక్షాలు నీ మీద అద్భుతంగా కురవబోతున్నాయి. అందుకే నీకు అంతటి అదృష్టాన్ని రాబోతుంది. నువ్వు ఈ 10 ఏళ్లను కూడా అత్యంత రాజయోగం యోగాదాయకంగా మారబోతుంది. నీ జీవితం అత్యున్నత స్థానానికి నువ్వు వెళ్ళబోతున్నావు. ఈ సమయంలో పెద్ద పెద్ద శుభవార్తలు నీ సొంతమవుతాయి తల్లి. అత్యంత లాభాలు, ధనయోగాలు, ఎన్నో శుభ ఫలితాలు నువ్వు అందుకోబోతున్నావు. దీనికి కారణం అంతా కూడా ఏమిటంటే నీ జీవితం పూర్తిగా మారబోతుంది. అదృష్టవంతుడిగా, భాగ్యవంతుడిగా నువ్వు ఉండబోతూ ఉన్నావు. దీనికి కారణం అంతా కూడా ఏంటంటే నీ సాయికి నీ మీద ఉన్న అపారమైన కరుణా కటాక్షాలే కారణం తల్లి. ఇంతవరకు కూడా నీ బాధలు, నీ కష్టాలు, నీ ఆర్థిక ఇబ్బందులు ప్రతి ఒక్కటి చూస్తూనే ఉన్నాను. వాటన్నింటినీ ఈరోజు పటాపంచలు చేయాలనే కంకణం కట్టుకొని మరి నీ సాయి నీ ముందుకు వచ్చాను తల్లి. అందుకే ఇంతటి అదృష్టం నీ తలుపు తట్టబోతుంది. నీ అదృష్టం అంబరాన్ని తాకబోతుంది. అంతేకాదు తల్లి, ఈ 2025 సంవత్సరం నుండి 2035 వరకు కూడా నీ జీవితం దేదీప్యమానంగా వెలగబోతుంది. నువ్వు చేస్తున్న ప్రతి పనిలో కూడా ఏ ఆటంకం లేకుండా అన్నీ కూడా పూర్తవుతాయి. ఎవరు ఊహించినటువంటి విజయాలను నువ్వు సొంతం చేసుకుంటావు. ఇక నీకు పట్టిందల్లా బంగారమే అవుతుంది. నీ జీవితమే పూర్తిగా మారబోతుంది. నీ ఆనందం అంబరాన్ని తాకబోతుంది. ఎందుకంటే ఇన్నాళ్ల నుండి ఇదే కదా నువ్వు కోరుకోవు. వీటన్నింటి నుంచి బయటపడాలి. నా కలలకు, నా కోరికలకు నేను తీర్చేసుకోవాలి. ప్రతి పనిలోనూ ఆటంకాలే ఎదురవుతున్నాయి బాబా. ఏ పని మొదలుపెట్టినా కూడా పూర్తి అవ్వటం లేదు. అన్నీ అనార్థాలే అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి. అన్నీ ఆటంకాలే కలుగుతున్నాయి. ఎటు చూసినా ఇబ్బందులే, ఎటు చూసినా బాధలే అంటూ ఎన్నోసార్లు బాధపడ్డావు కదా తల్లి. బిడ్డా, కన్నీళ్లు కూడా పెట్టుకున్నావు. అందుకే ఈరోజు ఇక ఇప్పటి నుంచి, ఈ క్షణం నుంచి మొదలుకొని నీ జీవితంలో అంతా కూడా శుభమే, అంతా కూడా విజయమే. అనుకున్న పనులు చాలా సులభంగా పూర్తయిపోతాయి. చకచకా ముందుకు సాగిపోతావు. ఆ పనులు ఎలా పూర్తి అయిపోయాయో ఒక్కసారి తలుచుకొని నీకే ఆశ్చర్యం వేస్తుంది. ఇన్నాళ్ళు ఎంత ప్రయత్నించినా కూడా కొంచెం కూడా ముందుకు కదలని ఇవ్వని ఈరోజు ఇలా ఎలా సాగిపోతున్నాయో అంటూ నువ్వే ఆనందం, సంభ్రమ, ఆశ్చర్యాలకు లోనవుతావు. ఇదంతా కూడా ఎందుకంటే నీ సాయి నీకు ఇస్తున్న వరం, నీ సాయి నీ మీద కురిపించబోతున్న కృపా కటాక్షం. ఇక నీకు ఎలాంటి బాధలు వద్దు, ఎలాంటి కష్టాలు వద్దు, దుఃఖాలు అనేవి అస్సలు వద్దు తల్లి. అన్నీ కూడా శుభాలే, అంతా కూడా మంచే జరగాలి నీకు. మనసులోకి ఎప్పుడూ కూడా చెడు ఆలోచనలు రానివ్వకు, పాపపు ఆలోచనలు రానివ్వకు. ఎదుటి వాళ్ళకి కష్టాలు నష్టాలు కలుగజేయాలని ఆలోచన ఎప్పుడూ కూడా మనసులోకి రానివ్వకు. అది ఎప్పుడూ కూడా నిన్ను జీవితంలో ఉన్నత స్థాయిలో నిలబెడటానికి ఉపయోగపడుతుంది బిడ్డ. అంతేకాదు, ఒక యోగ్యవంతమైన జీవితంలో నిన్ను నిలబడుతుంది. అద్భుతమైన సమయంగా ఉండబోతుంది. ఎలాంటి లోటు అనేది నీ జీవితంలో ఇక మీదట నీకు కనిపించదు. నీ జీవితం ఎలా ఉంటుందంటే 10 మంది కూడా నీ గురించి గొప్పగా చెప్పుకునే, గొప్పగా మాట్లాడుకునే విధంగా ఉంటుంది. కష్టాలు, బాధలు, దుఃఖాలు పూర్తిగా తొలగిపోయే సమయం అయితే వచ్చేసింది. ఇక అదృష్టవంతులు, భాగ్యవంతులు, కోటీశ్వరులు కాబోతున్న నా బిడ్డలు ఎవరు? ఇక ఇంకా ఆలస్యం ఎందుకు తల్లి? వచ్చి నీకు ఏ తాళం చెవి కావాలో దాన్ని తీసుకొని ఆ అదృష్టపు పెట్టెను తెరువు. ముందుగా ఏ బిడ్డ అయితే 1వ అంకె కలిగిన తాళం చెవిని తీసి ఆ పెట్టెను తెరచి చూశారో ఆ బిడ్డలకు 2025 అంటే ఇప్పుడు ఈ క్షణం నుంచి మొదలుకొని 2035 సంవత్సరం వరకు కూడా ఎలా ఉండబోతుంది, నీ సాయి ఆశీర్వాదంతో నీ జీవితం ఎలా ఉండబోతుంది అనేది ఇప్పుడు చెబుతాను విను. ఎంతోమంది సమయంగాను ఈ సమయం అయితే నీకు ఉండబోతుంది. అన్ని రకాల లాభాలు, ధనలాభాలు, అద్భుతమైన ప్రయోజనాలు నీకు కలగబోతున్నాయి తల్లి. ఇది వరకు చూడని డబ్బును చూడబోతున్నావు, పేరును చూడబోతున్నావు, ప్రతిష్టను చూడబోతున్నావు, సంతోషాల్ని, ఆనందాన్ని చూడబోతున్నావు. ఇక నీ జీవితంలో ఏమైనా సమస్యలు ఉంటే ఆ సమస్యలు అన్నీ కూడా ఇప్పుడు పూర్తిగా తెలుసుకుని, అంతేకాకుండా ఏదైతే ఇది వరకు నువ్వు కొత్త కొత్త పనులు ప్రారంభించాలి అని కలలు కన్నావో, ఎన్నోసార్లు అడిగావు కదా బిడ్డ, బాబా నేను ఒక పని మొదలు పెట్టాలి అనుకున్నాను, ఇది నా కల, నా జీవిత కోరిక, ఇది మొదలు పెట్టాలి అనుకుంటున్నాను, ఎంతో కలగాలంటున్నాను, తీరట్లేదు అని బాధపడుతూ ఉన్నావు కదా. అలాంటి కోరిక ఈ సమయంలో తీరబోతుంది. అలాంటి పనులు, కొత్త కొత్త పనులు ఇప్పుడు నువ్వు ప్రారంభించబోతున్నావు. ప్రారంభించిన వెంటనే ఎలాంటి ఆటంకాలు లేకుండా పూర్తయిపోతుంది. అందులో తప్పకుండా విజయాన్ని నువ్వు సొంతం చేసుకోగలుగుతావు. అది కూడా నీ సాయి యొక్క ఆశీర్వాదంతో. ఇంకా నువ్వు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు తల్లి. అందులో తప్పకుండా విజయాన్ని నువ్వు పొందుతావు. ఇక నీ విజయాన్ని ఆపడం ఎవరి వల్ల కాదు. ఏ పని చేస్తున్నా బిడ్డలు ఏ పనైనా అవనివ్వు, నువ్వు పనిచేసే చోట నీ జీవితం అద్భుతంగా, అత్యద్భుతంగా మారబోతుంది. ప్రతి ఒక్కటి నీకు అనుకూలంగా మారుతుంది. అక్కడున్న నీపై అధికారి కానీ, నీ తోటి ఉద్యోగస్తులు కానీ, నీ చుట్టుపక్కల ఉన్నవారు అందరూ కూడా నీకు మంచిగా మారుతారు, నీకు అనుకూలంగా మారిపోతారు. ఏ ఆటంకం లేకుండా అన్నీ కూడా పూర్తవుతాయి. ఎవరు ఊహించినటువంటి విజయాలను నువ్వు సొంతం చేసుకుంటావు. ఇక నీకు పట్టిందల్లా కూడా బంగారమే అవుతుంది. నీ జీవితమే పూర్తిగా మారబోతుంది తల్లి. నీ ఆనందం అమ్మరాన్ని తాకబోతుంది. ఇదండి మన బాబాగారు అందించిన సందేశం. మీకు అందరికీ నచ్చిందని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సర్వేజనా సుఖినో భవంతు. జై సాయిరామ్.